నాకున్న అవగాహన మేరకు స్ట్రిక్ట్గా, ఎందుకంటే నేను కొంచెం సబ్జెక్ట్ చదివాను, నాకు లేదు, నాకున్న ఇన్ఫర్మేషన్ రాంగ్ అవుతే మీరు నన్ను అది డీటెయిల్స్ ఇవ్వండి. బట్ నాకున్న సమాచారం మేరకు I have checked, we are following NMC guidelines.
అంటే పక్క రాష్ట్రాల్లో ఇచ్చారు సార్ కాంపన్సేషన్ సర్టిఫికేట్.
లేదమ్మా, రాలేదని అది ఇష్యూ అయింది, కోర్టుకి వెళ్ళింది, అది ఆ డీటెయిల్స్ ఉంది, నాకు ఐడియా ఉందమ్మా.
ఎప్పటికైంది సార్ అది?
మీరు అది కోర్టుని అడగాలి సార్.
సార్ 8 నెలల నుంచి ఇబ్బంది పడుతున్నారు సార్ స్టూడెంట్స్.
అమ్మా I understand అమ్మా, ఇది కొత్త ఇష్యూ కాదు, ఇది నడుస్తుంది, నలుగుతున్న ఇష్యూ.
8 నెలల నుంచి స్టూడెంట్స్.
బట్ ఎన్ఎంసీ గైడ్ లైన్స్ నేను ఫాలో అవ్వాలి. I'm duty bound by certain guidelines.
అదే సార్, ఎన్ఎంసీ వచ్చేసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తాం, పక్క రాష్ట్రాలకి వెళ్ళి చదువుకోండి, మీరు 1 ఇయర్ హౌస్ సర్జన్ చేసేసి మీకు అక్కడే ఉండి అన్నారు.
అది నేను
మన ప్రభుత్వం ఏమో ఇక్కడికి ప్రజలను కానీ కంపెనీలు కానీ ఆహ్వానిస్తుంది కొంతమంది అందరినీ. ఇలాంటప్పుడు పక్క రాష్ట్రాలకి మెడికల్ స్టూడెంట్లు వెళ్తే మనకి ఇబ్బంది కదా sir.
sir, let me follow the rules, the guidelines laid down. Court కూడా క్లారిటీ ఇచ్చిందా, then I can take up అమ్మా. అంతేగాని చట్టాన్ని ఉల్లంఘించే అలవాటు నాకు లేదు. Want be very clear
sir, గవర్నర్తో కూడా అబద్ధాలు చెప్పించారు చట్టసభలో అనేది జగన్ చేస్తున్నారు.
అమ్మా. మీరు గమనిస్తే వాస్తవాలే గవర్నర్ గారు పలికారు, చాలా క్లారిటీగా ఉంది. స్పీచ్ పైన కూడా కౌన్సిల్లో వాళ్ళు దుష్ప్రచారం చేయాలని ప్రయత్నించినప్పుడు నేను చాలా స్పష్టంగా చదివి చెప్పాను. దాని తర్వాత నన్ను సోషల్ మీడియాలో కూడా పెట్టి ఉద్యోగాలు ఇవ్వలేదు అని ట్రోల్ కూడా చేశారు. But I stand by my word. అవాస్తవాలు చెప్తాం మాకు అలవాటు లేదు. ఏముంది దాంట్లో చాలా స్పష్టంగా ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడి, దీని ద్వారా ఇన్ని లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి అని చాలా స్పష్టంగా పేర్కొన్నా, దాన్ని మేము కట్టుబడినాం.
టోటల్గా ఆయన ప్రెస్ మీట్ సారాంశం మొత్తం సార్, ఎన్నికల ముందు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు. ఇప్పుడు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేది తీసుకొస్తూ సూపర్ 6లో కాకుండా 143 హామీలు ఉన్నాయి, ఆ ప్రస్తావన బడ్జెట్లో లేదు అనేది సారాంశం.
సార్ ఒక మాట్లాడుతున్నా, సిపిఎస్ ఆయన ఎందుకు రద్దు చేయలేదండి? సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా అన్నారు. సొంత బినామీలు పెట్టుకుని అడ్డగోలుగా మద్యం పైన డబ్బులు సంపాదించాడు, అవునా కదా? ఓకే, సూటిగా ప్రశ్నిస్తున్నా, సొంత బిడ్డలపైన ప్రమాణం చేయమనండి ఆయన అవినీతి చేయలేదని. మద్యంలో సొంత బిడ్డలపైన ప్రమాణం చేయమనండి, మద్యంలో నేను అవినీతి చేయలేదని. Will accept. Jaganmohan Reddy గారు ఛాలెంజ్ చేస్తున్నాను, ప్రమాణం చేయమనండి. అరే ఆయన హామీలు నిలబెట్టుకుని మమ్మల్ని ప్రశ్నిస్తాడు ఆయన. ఫస్ట్ పెన్షన్, మేము 20 లక్షల ఉద్యోగాలు ఫస్ట్. మీరు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మీరు చూస్తే బాబు సూపర్ 6లో మొదటి హామీ 20 లక్షల ఉద్యోగాలు చాలా స్పష్టంగా ప్రైవేట్ ప్రభుత్వ రంగంలో అని చెప్పాం. మేము ప్రైవేట్ రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చాం, ఇంకా తీసుకొస్తాం. నంబర్ 2, టెట్ నిర్వహించాం. డిఎస్సి నోటిఫికేషన్ వచ్చి గల వన్ మ్యాన్ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత, వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత then నిర్ణయం అంటే మన నోటిఫికేషన్ ఇద్దామని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అది ఈ నెలలో వస్తుందని భావిస్తున్నాం. వచ్చిన వెంటనే ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్ ఇస్తాం.
దాని తర్వాత జాబ్ క్యాలెండర్ కూడా ఇస్తాం, దాంట్లో ఎలాంటి డౌట్ అవసరం లేదు, అది చేస్తాం. పెన్షన్ పెంచుతాను, పెంచాం. ఉచితంగా గ్యాస్ ఇస్తాను, 3 గ్యాస్ సిలిండర్లు ప్రతి ఏటా ఇస్తాను, ఇచ్చాం. ఇంకో పక్కన మీరు చూస్తే మూసేసిన అన్న క్యాంటీన్లు తిరిగి ప్రారంభిస్తాను, చేశాం. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరగకుండా చూసుకుంటాను, చేసాం. ప్రైవేటీకరణ జరగకుండా చేసాం.
పేర్లు ఎక్కువ ఉంది.
సార్, ఒక చిన్న విషయం సార్. ఈ పోలవరం ఎత్తు విషయంలో చాలా సందిగ్ధత ఉందండి. అది నేషనల్ ప్రాజెక్టు, సెంట్రల్ గవర్నమెంట్ funding ఇవ్వాలి.
ఎవరికుందండి డౌటు?
దాని ఎత్తు విషయంలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చింది నిన్న. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏమన్నా ఎత్తు విషయంలో ఏమైనా స్పష్టమైన ప్రకటన జరిగింది?
సార్ ఒకటి అడుగుతున్నా, ఎందుకు చేయాలి? నేను అడుగుతున్నా, ఎవరు తగ్గించారని ఎవరు చెప్పారు ఎత్తు? నేను ఆస్కింగ్. ఇది ఎట్లుందంటే మీడియా మిత్రులు మీరు ఏమనుకోపోతే, వైజాగ్ వెళ్ళానండి, ప్రెస్ మీట్ పెడుతుంటే ప్రధానమంత్రి గారు వచ్చి చెప్పాలి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరగదని.
తగ్గించలేదు కదా.
అరే బాస్, మంత్రి గారు చెప్పారు, డబ్బులు వచ్చినాయి, వర్క్ జరుగుతుంది, ఇంకేం హామీ ఇవ్వాలి నేనా అంటే కేంద్ర ప్రభుత్వం ఎత్తు తగ్గిస్తుంది అని ఇక్కడి నుంచి ప్రకటించిందా?